కర్షకాణాం రుణబాధ నివృత్తి విషయే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి కృత అసత్య ప్రలాప పాప పరిహార అర్థం విశేషేణ రుణ విముక్తి విషయే తస్య కృత వాగ్దాన భంగ ప్రాయశ్చిత్త అర్థం తస్య కృత దైవ ప్రమాణభంగ తీవ్ర పాప పరిహార అర్థం సమస్త తెలంగాణ రాష్ట్ర స్థిత అమాత్యానాం ముఖ్యమంత్రిణాం తస్యానాం సర్వేషాం ప్రజానాం విషయే సద్బుద్ధి ప్రసాద సిద్ధ్యర్థం విశేషేణ కర్షకాణాం రుణ విముక్తి పర్యంతం వయమేవ సంకల్పిత యుద్ధాయ శక్తి హేతవే యాదగిరి లక్ష్మి నరసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఏతస్మిన్ ముఖ్యమంత్రి కృత అసత్య ప్రలాప ప్రజానాం బాధ నివారణ అర్థం అస్మిన్ సంకల్పిత ప్రథమ దేవాలయే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి
స్థల శుద్ధ్యర్థం పుణ్య దర్శనంచ అర్చనంచ అహం కరిష్యే. ఇది గట్టిగా అందాం. ప్రజానాం అందరం చేస్తున్నాం. వయమేవ కరిష్యామః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
ఉగ్రం వీరం మహావిష్ణు భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
యాదగిరి లక్ష్మీ నరసింహ, ఈ ముఖ్యమంత్రి చేసిన పాపాన్ని క్షమించు. నీ మీద ప్రమాణం చేసి మరీ ఆ ప్రమాణాన్ని భంగపరిచిండు. ఆయనకు సద్బుద్ధి వచ్చేలా చేయి. ప్రజలకు, రైతులకు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన చేసిన ఈ దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడే శక్తి నీకు. ఆయన చేసిన పాపం కారణంగా ప్రజల మీద కోపించకు, ఆగ్రహించకు అని
నువ్వు చేయి పెట్టుకోరాదే, వస్తుందంటే ఏం
పీడ రాకుండా
ఆ తెలంగాణకు ఎటువంటి అరిష్టం రాకూడదని ప్రజల పక్షాన ప్రార్థిస్తున్నాం.
చేస్తాము?
మొదటి దేవాలయంలో సంకల్పాన్ని చేసుకున్నారు.
అస్సలు.